Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా విప్రో నుంచి అయితే మంచి జాబ్ నోటిఫికేషన్స్ అయితే తీసుకొని వచ్చా. ఈ విప్రో కంపెనీ అనేది టాప్ కంపెనీస్లో one of the best company అనమాట. లేట్ చేయకుండా ఖచ్చితంగా అయితే అప్లై చేయడానికి అయితే ట్రై చేయండి. అంతేకాకుండా ఈ నోటిఫికేషన్కి ఎలాంటి ఫీజు కూడా అవసరం లేదనమాట. అంటే అప్లై చేసేటప్పుడు జస్ట్ మీరు మొబైల్లోనే అప్లై చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా నోటిఫికేషన్లోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక నోటిఫికేషన్లోకి వెళ్తే ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి మనకు విప్రో నుంచి అయితే విడుదల చేశారు. కస్టమర్ సపోర్ట్ అసోసియేట్కి సంబంధించిన నోటిఫికేషన్ అనమాట. ఇంకా జాబ్ హైలైట్స్ వచ్చేసరికి process work windows 24/7 rotational shift అయితే ఉంటుంది. ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు. ఫ్రెషర్ క్యాండిడేట్ అయినా అప్లై చేసుకోవచ్చు, లేదా ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఇంకా 80+ వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా అయితే అప్లై చేయడానికి అయితే ట్రై చేయండి. ఇంకా ముంబై, పూణే ఇలాంటి ఏరియాస్లో మీరు ఎక్కడి నుంచి అయితే జాబ్ చేసుకోవచ్చు, లేదా ఫస్ట్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత చక్కగా ఇంటి నుంచి కూడా పనిచేసుకోవచ్చు అనమాట. ఇంకా జాబ్ రిక్వైర్మెంట్స్ వచ్చేసరికి లాంగ్వేజెస్ నోన్, అంటే ఇంగ్లీష్ గురించి కొద్దిగా నాలెడ్జ్ అయితే ఉండాలి ఖచ్చితంగా అయితే. అంటే మీరు అర్థం చేసుకునే క్యాపబిలిటీ అయితే ఉండాలి. మస్ట్ have skills, కొన్ని స్కిల్స్ కూడా ఉండాలి. ఏది US process, English, BPO voice అంటే బిజినెస్ ప్రాసెస్ అవుట్సోర్సింగ్కి సంబంధించి వాయిస్ కొద్దిగా తెలిసి ఉండాలన్నమాట. ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్ అంటే కొద్దిగా మీరు మాట్లాడే లాంగ్వేజ్ అయితే కొద్దిగా ఇంగ్లీష్లో అయితే ఉండాలన్నమాట. అలాగే ఇంగ్లీష్ గురించి కొద్దిగా అవగాహన ఉండాలి, అంటే మాట్లాడేది లేదా అర్థం చేసుకునే క్యాపబిలిటీ అయితే ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా దీనికి సంబంధించి గుడ్ టు have skills, కొన్ని మంచి స్కిల్స్ ఉండాలి. ఏది blended process, customer service, non voice process, international voice process, communication skills, customer support, customer care, international BPO, UK process, వీటి గురించి అయితే కొద్దిగా అవగాహన ఉండాలి. అంటే వీటిలలో అన్నిటి గురించి కాదు, ఏదైనా కొన్నిటి గురించి అయితే మీకు తెలుసుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇక జాబ్ డిస్క్రిప్షన్లోకి వెళ్తే what you will do అంటే మీరు ఏం చేయాల్సి ఉంటుందంటే this opportunity for the freshers, అంటే ఇది ఫ్రెషర్స్ క్యాండిడేట్స్కు అలాగే ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్స్కు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా మీ యొక్క సీవీని అంటే మీ యొక్క సీవీ అయితే ఫస్ట్ ప్రిపేర్ చేసి ఆ సీవీని అయితే ఈ యొక్క నెంబర్కి అయితే మీరు పంపించాల్సి ఉంటుంది. ఇంకా మీ సీవీ నచ్చిందంటే వాళ్ళైతే మిమ్మల్ని అయితే కాంటాక్ట్ అవుతారు ఫ్రెండ్స్. విత్ ఇన్ 1 వీక్లోనే మిమ్మల్ని అయితే కాంటాక్ట్ అవుతారు. PFB the spaces work process work windows 24/7 rotational shift, అలాగే 5 days working, 2 days అయితే రొటేషనల్ ఆఫ్ అయితే ఉంటుంది. వర్క్ ఫ్రమ్ ఆఫీస్ ఓన్లీ అంటే first of all work from office only అయితే చేయాల్సి ఉంటుంది. ఇంకా లొకేషన్ వచ్చేసరికి పూణే, ముంబై ఆల్ ఏరియాస్, అంటే ఈ లొకేషన్లో మీరు ఎక్కడైనా పని చేసుకోవచ్చు. ఇంకా ఇంటర్వ్యూ ప్రాసెస్ వచ్చేసరికి హెచ్ఆర్ ఉంటుంది, లేదా ఈమెయిల్ టెస్ట్ ఉంటుంది, లేదా లాజికల్ టెస్ట్ అయితే ఉంటుంది. ఇంకా ఎడ్యుకేషన్ క్రెడెన్షియల్స్ వచ్చేసరికి ఏదైనా గ్రాడ్యుయేట్ అయితే కంప్లీట్ చేస్తుంటే సరిపోతుందన్నమాట. మీరైతే ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. నీడ్ గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. అలాగే లుకింగ్ ఫర్ ఇమ్మీడియట్ జాయినర్స్ అంటే త్వరగా జాయిన్ అయ్యే వాళ్ళు మాత్రం కావాలంట. ఇంకా పీక్స్ అండ్ బెనిఫిట్స్ వచ్చేసరికి one way free cab facility అయితే ఉంటుంది. అంటే 28 కిలోమీటర్స్ లోపు వాళ్ళకైతే వాళ్ళే ఫ్రీ క్యాబ్ ఫెసిలిటీ కూడా ఇస్తారనమాట. ఇంకా ముంబై వాళ్ళకైతే సెల్ఫ్ అలవెన్స్ కూడా ఉంటుంది, అంటే వాళ్ళకి సంబంధించి. ఇది గాయస్ నోటిఫికేషన్ అయితే ఫుల్ డీటెయిల్స్. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అసలు మిస్ కాకూడదంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి, మీరు అస్సలు మిస్ కాకూడదంటే. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.